ఈ టెంపుల్ కలుగట్లలోని ఆకుల పెద్దమ్మ వారి టెంపుల్ అన్నమాట. ఈవిడ 9 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. కాశిరెడ్డి నాయన శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ గుళ్ళని అప్పట్లో మళ్ళా నిర్మించారు. ఆయనకి గుర్తుగా కలుగొట్లలో ఎవ్రీ ఇయర్ ఒక జ్యోతిని వెలిగిస్తారు. వాటిని చూడడానికి చాలామంది భక్తులు అక్కడికి వచ్చారు. ఆ సందర్భంగా భరతనాట్యము, కూచిపూడి వంటి సన్నివేశాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన భక్తులకి ఎంతో కనువిప్పు కలిగింది. ఆ దృశ్యం చూడడానికి ఎంతో అద్భుతంగా ఉన్నది. కాశీనాయన స్వామి ఎన్నో ప్రదేశాలు సందర్శించారు. అందులో కలుగొట్ల ఒకటి. ఆ సందర్భంగా కలుగొట్లలో ప్రతి సంవత్సరం ఒక జ్యోతిని వెలిగిస్తారు.